సార్వత్రిక ఎన్నికల్లో కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆయా ఈవీఎం యూనిట్స్ను స్ట్రాంగ్ రూమ్లలో పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా భద్రపరచనున్నట్లు కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత పేర్కొన్నారు. స్థానిక ఎఫ్సీఐ గోడౌన్లో ఉన్న ఈవీఎం గోడౌన్ సందర్శించి తగిన జాగ్రత్తలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ఈవీఎం గోడౌన్ నుంచి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈవీఎం యూనిట్స్ను అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఏర్పాటు చేసిన తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్లకు తరలింపు చేయడం జరిగిందన్నారు. ఏప్రిల్ 12వ తేదీన పార్లమెంటు నియోజకవర్గాలకు చెందిన, ఏప్రిల్ 13వ తేదీన అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన ఈవీఎం యూనిట్లను అత్యంత భద్రత మధ్య పోలింగ్ కోసం పంపడం జరిగిందన్నారు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎన్నికల కమిషన్ నిర్దేశించిన మార్గదర్శకాల మేరకు తిరిగి ఆయా యూనిట్స్ సురక్షితంగా ఈవీఎం గోడౌన్కు తరలిస్తామని తెలిపారు. పార్లమెంటు, అసెంబ్లీ సెగ్మెంట్ వారీగా వాటికి కేటాయించిన గదుల్లో భద్రపరచుటకు ఏర్పాట్లు చేయాలన్నారు. అందుకు అనుగుణంగా పార్టిషన్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని పేర్కొన్నారు. కలెక్టర్ వెంట ఈవీఎం నోడల్ అధికారి ఆర్డీఓ ఏ చైత్రవర్షిణి, ఆర్అండ్బి జిల్లా అధికారి ఎస్బీవి రెడ్డి, డిఈ బివి మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.